ఎక్కడో ఉంటాడని చెప్పి నువ్వేమన్నా భయపడుతున్నావా అనంటే కాదుట. ధ్యాయస్వ నారాయణం అన్నాడు. ఆ నారాయణుడు ఎలాంటి వాడు అనంటే మనకి వేదం చెప్తోంది కదా, అంతర్బహిష్య తత్సర్వం వ్యాప్య నారాయణ స్థిత అంటోంది పురుష సూక్తం మనకి. స్వామి ఎలాంటి వాడు అనంటే ఇక్కడ బయట ఇక్కడ లోపల అనేటువంటి భేదభావం ఏమీ లేకుండా ప్రతి చోటా ఉండేటువంటి వాడు నారాయణుడు. అంటే నీ మనస్సులో నారాయణుడు ఉంటాడు, నీ ఎదురుగ్గా నారాయణుడు ఉంటాడు, నువ్వు కూర్చున్న కుర్చీలో నారాయణుడు ఉంటాడు, నీ ఎదురుగ్గా ఉండే బల్లలో నారాయణుడు ఉంటాడు, ప్రతి చోట నారాయణుడు ఉంటాడు. కావలసిందేంటి? ఆర్తి. ఆ ఆర్తి దేని ద్వారా కలుగుతుంది? భక్తి ద్వారా కలుగుతుంది. ఆ భక్తి ఎప్పుడైతే నీ మనస్సులో కలుగుతుందో అప్పుడు ఆయన వచ్చేస్తాడు. కనుక అలాంటి భక్తితో నువ్వు ఒక్కసారి నారాయణ అని చెప్పి పిలవరాదా? లోకస్య వ్యసనాపనోదనకరో, ఈ లోకంలో ఉండేటువంటి ఎన్నెన్నో కష్టాల్ని దూరం చేయగలిగినటువంటి గొప్ప శక్తి ఆయనకుంది. ఇన్ని రకాలైనటువంటి కష్టాలని దూరం చేసేటువంటి వాడు, అందరినీ సంరక్షించేటువంటి వాడు, రక్షితా జీవలోకస్య అంటారు స్వామి గురించి. సమస్తమైనటువంటి ప్రాణికోటిని రక్షించేవాడు. ధర్మస్య పరిరక్షిత అన్నారు ఆయన్ని, స్వజనస్య చ పరిరక్షిత అన్నారు ఆయన్ని. నేను ధర్మాన్ని రక్షించేటువంటి వాడు ఆయన్ని, తనని ఆశ్రయించుకున్నటువంటి వాళ్ళందరినీ రక్షించేటువంటి వాడు ఆయన అన్నాడు. ఇంకా అది ఇది కాకుండా తన ధర్మాన్ని తాను రక్షించుకునేటువంటి వాడు కూడాను ఆయనే అనని చెప్పి మనకి చెప్తూ ఉన్నారు కదా. కాబట్టి రక్షితా స్వస్య ధర్మస్య చ అనని చెప్పి ఈ విధంగా శ్రీరామచంద్రుడి గురించి వర్ణన చేస్తూ చెప్తారన్నమాట. కాబట్టి అన్ని రకాలుగా కూడాను రక్షణ చేసేటువంటి ఆ భగవానుడు మనకి అండగా ఉండంగా మనకేంటి భయము? ఈ విశ్వాసం మనసులో కలగాలి, నాకు నమ్మకం ఉండాలి. అలా ఉన్నప్పుడు ఏం చేస్తానన్నాడు భగవంతుడు? తనంతట తానుగానే వచ్చేసి అనన్యాశ్చింతయంతో మాం ఏ జనా పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం అంటున్నాడు భగవానుడు మనకి 9వ అధ్యాయంలో గీతలు. ఏమని? ఎవరైతే నన్ను ఏ ఇతరమైనటువంటి ఆలోచనలు లేకుండా నన్నే ధ్యానిస్తూ ఉంటారో అనన్యాశ్చింతయంతో మాం అన్నాడు. అంటే ఇతరమైనటువంటి ఆలోచనలు రాకూడదు మళ్ళీ మనస్సులో. ఉన్నాడా లేడా అనే సందేహం ఉంటే ఆయనకేం పని రావటానికి? ప్రతిసారి వచ్చి నువ్వు పెట్టే పరీక్షలు అన్నిటికీ ఆయన నిలబడి ఉండాలా? నేను ఉన్నానో ఉన్నానో అని 100 సార్లు చెప్తున్నాడు నీకు. అయినా నీకు నమ్మకం కలగబోతే ఎన్నిసార్లు నీకు చెప్తాడు? నమ్మకం నీ మనసులో పెట్టుకో, నువ్వు పిలువు, ఆ నమ్మకంతో వస్తాడు ఆయన.
వచ్చినటువంటి వాడు ఏం చేస్తాడు? తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం అంటున్నాడు. అలాగ నన్ను ధ్యానించేటువంటి వాళ్ళ యొక్క ప్రతి యోగక్షేమాలు నేనే చూసుకుంటాను, ఇంకా వాళ్ళు దేనికోసం దిగులు పడాల్సినటువంటి అవసరం లేదు అన్నాడు. మనకి ఆ నమ్మకం కలగట్లే, ఆ భరోసా మన మనస్సుల్లో లేదు, ఆ భక్తి మనకు కలగట్లేదు ఆయనకి. ఇంతగా స్వామి చెప్తే ఒసే పిచ్చి మనస్సా, ఓ మందమైనటువంటి ఓ మనస్సా, మందమనో అన్నాడు కదా, ఓ పిచ్చి మనస్సా, ఇంకా భయం ఏమిటే నీకు? కాబట్టి ఈ భ్రాంతిని అంతటిని దూరం చేసుకో. దూరం చేసుకొని నువ్వు ఇక ఆ భగవానుణ్ణి నీ మనస్సులో సంపూర్ణంగా ప్రార్థన చేయి అని చెప్పి తన మనస్సుని సిద్ధపరుస్తున్నాడు కులశేఖరుల వారు. ఇలా ముందుగా మన మనస్సుని మనం ముందు కంట్రోల్ చేసుకోవాలి. అది చేసుకోకుండా నువ్వు ఏ గుళ్ళకు పోయినా గోపురాలకు పోయినా ఆ లోపలికి పోతావు, మళ్ళీ బయటకు వస్తావు, ప్రయోజనం ఏమీ ఉండదు. కాబట్టి ఆ విషయం తెలుసుకోమని చెప్పి మనకి తెలియచేస్తూ ఈ శ్లోకాన్ని అనుగ్రహించినటువంటి కులశేఖరులు రేపు మరొక శ్లోకంలో మరో విధంగా మనల్ని సిద్ధపరుస్తారు ఈ భక్తి మార్గంలో ముందుకు వెళ్ళటం కోసం. అంతవరకు స్వస్తి.